Hello everyone, welcome back my Tammi full yummy food channel and devotional vlogs. ఈరోజు నేను రావి చెట్టుకు 108 ప్రదక్షిణలు చేశానండి. దాన్ని సోమవతి అమావాస్య వ్రతం అంటారు. సోమవారం అమావాస్య రోజున ఆడవారు సౌభాగ్యం కోసం ఈ వ్రతం చేయాలి. సోమవారం రోజున తెల్లవారుజామున లేచి దేవాలయంలో వేప చెట్టుగా రావి చెట్టు కింద నాగశిలలు ఉన్నాయి. ప్రదక్షిణ చేసి దీపారాధన చేసి శిలలకి నీళ్లతో తడిపి పద్మముగ్గు పెట్టి చెట్టుకి గంధం కలిపిన నీళ్లు పోస్తూ మొదటి ప్రదక్షిణ చేసుకోవాలి. తర్వాత 108 ప్రదక్షిణ చేయాలి. సోమవార వ్రత కథ పుస్తకాలు, శ్లోకాలు చదువుకోవాలి. ముందుగా దీపారాధన చేసి చెట్టుకి దీపారాధన చేసిన తర్వాత రాగి చెంబులో కలశం కట్టుకొని మనము ఆ కలశం నీళ్ళని రావి చెట్టుకు పోసి రావి చెట్టుకి పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు బొట్టు పెట్టి నమస్కారం చేసుకోవాలి. ఇది సౌభాగ్యం కోసం చేసుకునే వ్రతం అండి. ఇప్పుడు ఈ సౌభాగ్యం కోసం చేసే వ్రతానికి 108 ప్రదక్షిణలు కొందరు పసుపుతో, కుంకుమతో, గాజులతో, తమలపాకులతో, ఇంకా చాలా రకాలతో 108ని తీసుకొని 108 ప్రదక్షిణ చేస్తారు. ఆ రోజు ప్రదక్షిణ అనంతరం మనము సౌభాగ్యనులకు పసుబొట్టు కూడా ఇవ్వాలండి. ఈ చెట్టుకు పూజ చేసుకున్న తర్వాత గౌరమ్మను పెట్టుకొని గౌరమ్మకి పసుపు, కుంకుమ అన్నీ వేసి కొబ్బరికాయ కొట్టి మనం ఏమైతే వేసుకుంటున్నామో అది నివేదన చేసి తర్వాత కథ చదువుకోవాలి. ఆ కథ ఏంటి అంటే, ఒక బ్రాహ్మణుడికి 7 కొడుకులు, ఒక కూతురు ఉన్నారు. ఆ కూతురి వివాహంలో సన్నికల్లు మీద కాలు తొక్కే వేళ వైదవ్యం ప్రాప్తిస్తుందని ఆ బాలికను సప్త సముద్రాలకు అవతల ఉన్న చాకలిపోలి వద్దకు తీసుకువెడితే గండం గడుస్తుందని ఒక దైవజ్ఞుడు చెప్పడం వలన ఆ పిల్ల పెద్దన్నగారు చెల్లెల్ని తీసుకుని బయలుదేరాడు. అన్నా చెల్లెలిద్దరూ సముద్ర తీరం చేరి అక్కడున్న ఒక చెట్టు కింద నిలబడి సముద్రాలను దాటడం ఎలాగా అని దిగులు పడి ఉండగా చెట్టుపై నుండి ఒక పండు వారి మధ్యన పడింది. అన్నా చెల్లెళ్ళిద్దరూ ఆ పండుని తినడంతో వారి ఆకలి దుప్పులిట్టే మాయమయ్యాయి. అనంతరము అదే చెట్టు మీద నుండి ఒక గండబేరుండ పక్షి దిగివచ్చి వాళ్ళిద్దరినీ తన వెన్ను మీద కూర్చోబెట్టుకుని సప్త సముద్రాల అవతల ఉన్న చాకలి పోలి వాకిట్లో దింపి ఎటో ఎగిరిపోయింది. అది మొదలు అన్నా చెల్లెలకు చాకలి పోలి వాకిలి తుడిచి కల్లాపి చల్లి కొత్త కొత్త ముగ్గులు పెడుతూ దగ్గరలో ఉన్న ఓ చెట్టు తొర్రలో నివసించారు. తను నిద్రలేచేసరికి తన వాకిలి కల్లాపుతో రకరకాల ముగ్గులతో కలకలలాడుతుండడం చూసిన చాకలి పోలి అలా చేస్తుంది ఎవరో కనిపెట్టాలని కాపు కాసి ఒకనాడు అన్నా చెల్లెళ్ళను కనిపెట్టింది. ఎవరు మీరు? నా వాకిలి ఎందుకు ఊడుస్తున్నారు? మీకేం కావాలి అని అడిగింది. అందుకు అన్నగారు తన చెల్లెలి విషయంలో దైవజ్ఞుడు చెప్పినది వినిపించి ఆమెను వైదవ్యం నుండి తప్పించవలసిందిగా కోరాడు. చాకలి పోలి సమ్మతించి తన 7 కోడళ్ళని పిలిచి తాను తిరిగి వచ్చే లోపల ఇంట్లో ఎవరైనా చనిపోతే దహనం చేయకుండా శవాన్ని భద్రంగా ఉంచమని చెప్పి ఆ అన్నా చెల్లెలతో బయలుదేరింది. ఆమె దివ్యశక్తితో సప్త సముద్రాల్ని దాటి వాళ్ళ ఇంటికి చేరి పిల్లకి పెళ్లి చేయమంది పోలి. పెళ్లి జరుగుతుండగా దైవజ్ఞుడు చెప్పినట్టే పెళ్లి కొడుకు మరణించాడు. వెంటనే చాకలి పోలి తన సోమవతి అమావాస్య ఫలాన్ని ఆ శవానికి దారపోసి అతనిని మళ్ళీ బ్రతికించాడు. అది చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఆమె ఎంతగానో స్తోత్రం చేశారు. కానీ అది తన నోము ఫలాన్ని దారపోయడం వలన ఇంటి వద్దనున్న ఆమె ఏడుగురు కొడుకులు మరణించారు. ఆ సంగతిని కనిపెట్టిన చాకలి పోలి అందరి దగ్గర సెలవు తీసుకొని తన ఇంటికి బయలుదేరింది. దారిలో కనిపించిన రావి చెట్టును చూసి 108 గువ్వరాళ్లను ఏరి పట్టుకొని ఆ చెట్టుకు 108 ప్రదక్షిణలు చేసింది. ఇక్కడ ఇలా చేయగానే అక్కడ ఇంటి దగ్గర మృతి చెందిన ఆమె కుమారులు నిద్ర లేచినట్టుగా లేచి కూర్చున్నారు. పోలి ఇంటికి చేరాక ఏడుగురు కోడళ్ళు ఆమె చుట్టూ చేరి జరిగిన అద్భుతాన్ని చెప్పి అలా ఎందుకు జరిగిందో చెప్పమని కోరగా చాకలి పోలి వారితో అదంతా సోమవతి అమావాస్య వ్రత ఫలమని చెప్పి వారి చేత ఆ వ్రతాన్ని ఆచరింపచేసింది. ఇలా గౌరమ్మను చేసుకొని మనము గౌరమ్మని ఇంట్లో ఎలాగా చేసుకుంటాము, ప్లేట్లో బియ్యం పోసి గౌరమ్మను పెట్టుకొని గౌరమ్మకు ధూపదీప నైవేద్యాలు సమర్పించుకొని ఇలా మనం ఏమైతే పసుపుతోన, కుంకుమతోన, తమలపాకులతోన, రవలితోని, గాజులతోని, జాకెట్ బట్టలతోని కానీ, ఓడిబియ్యం ప్యాకెట్లతోని కానీ మనకు నచ్చిన దానితోని, చాక్లెట్లతోని, బిస్కెట్లతోని, పండ్లతోని, పువ్వులతోని ఏదైనా ఒక రకాన్ని తీసుకొని 108 పట్టుకొని మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణు రూపిణి, అగ్రతో శివరూపాయ, వృక్షరాజాయతే నమః అనుకుంటూ 108 ప్రదక్షిణలు చేసి అనంతరము మనం 108 సౌభాగ్యని స్త్రీలకి పసుబొట్టు ఇవ్వాలండి. ఇలా చేసిన ప్రతి ఒక్కరికి ఇది సౌభాగ్య వ్రతం అంటారు. సౌభాగ్య స్త్రీలుగా ఉంటారు ఇది చేసిన ప్రతి ఒక్కరు. సోమవారం అమావాస్య రోజు వచ్చిన రోజు తెల్లవారుజామున నిద్రలేచి ఇది పూజ చేసుకున్న వారికి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సకల విద్యలు సౌభాగ్యంగా వర్ధిల్లుతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందు ఉంటాను. Bye bye.